ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ జీవితం, ఆర్థిక పరిస్థితి సంపూర్ణ గోచార ఫలితాల గురించి తెలుసుకుందాము. పాయింట్లకు వెళ్దాము. ఉద్యోగ పరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. కెరీర్ పరంగా మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ప్రమోషన్ లేదా ఆర్థికపరమైన పెంపు లేదా మంచి పేరు ప్రఖ్యాతులు అయితే వస్తాయి. అయితే అదే సమయంలో మీ పని భారం విపరీతంగా పెరిగి బాధ్యతలు కూడా పెరిగే అవకాశం ఎక్కువ. ఈ నెల ద్వితీయార్థంలో మీ సహనాన్ని అయితే కోల్పోకండి. ఎందుకంటే పని భారం వల్ల మీపై అధికారులతో లేదా మీ సహోద్యోగులతో గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పనులు పూర్తి చేయడం కొరకు మీరు ఓవర్ టైం పనిచేయాల్సి కూడా వస్తుంది. అయితే ఈ నెల అంతా కూడా కుజుని గోచారం ఐదో ఇంట్లో ఉండటం వల్ల మరియు శుక్రుని గోచారం రెండో ఇంట్లో ఉండటం వల్ల ఉద్యోగపరంగా ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ద్వితీయార్థంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత మేరకు అనుకూలమైతే ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే సాధారణంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీకు మానసిక ఒత్తిడి, తలనొప్పి, కంటి సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. సరైన విశ్రాంతి తీసుకోవటం వలన ఈ విషయంలో మీకు సహాయపడుతుంది. ద్వితీయార్థంలో అయితే పని ఒత్తిడి కారణంగా తలనొప్పి, కంటి నొప్పి, ఒత్తిడి మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు అంటే బీపీ లాంటివి పెరిగే అవకాశం ఉంది. అలాగే వేడి కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ. కుజుడి గోచారం ఐదో ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుంచి తొందరగానే బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు. ప్రథమార్థంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీ జీవిత భాగస్వామి కారణంగా లేదా కుటుంబ సభ్యుల కారణంగా డబ్బు ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ అలవాట్ల కారణంగా కూడా మీరు ఈ సమయంలో డబ్బు పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఖర్చు కూడా చేస్తారు. ద్వితీయార్థంలో మీ పెట్టుబడులపై మంచి ప్రతిఫలాన్ని అయితే పొందుతారు. చిన్న చిన్న తరహా పెట్టుబడులు పెట్టవచ్చు, కానీ ఈ నెలలో పెద్ద పెద్ద పెట్టుబడులు మీ డబ్బు పెట్టడం అంత మంచిది కాదనమాట. ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా లేకపోవటం వలన మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు రావటం లేదా వారితో మనస్పర్ధలు ఏర్పడటం లాంటివి జరుగుతాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి విషయంలో మీరు సహనం కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. వీలైనంత వరకు ఈ సమయంలో ప్రశాంతంగా ఉండటం మీరు ట్రై చేయాలి. మరియు ఏ విషయం అయినా సరే కూడా ఎక్కువగా పట్టించుకోవటం చేయకండి. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో అనుకూలమైన మార్పులు అయితే వస్తూ ఉంటాయి. మీ శ్రేయోభిలాషులు లేదా కుటుంబ పెద్దల కారణంగా కుటుంబంలో ఏర్పడిన సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. కుటుంబ వాతావరణం నెలాఖరికి ప్రశాంతంగా ఉంటుంది.
ఇక వ్యాపార విషయానికి వస్తే ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ప్రథమార్థంలో వ్యాపారం సరిగా సాగకపోవటం జరుగుతుంది. అంతేకాకుండా మీ వ్యాపార భాగస్వామితో కూడా సరైన అవగాహన లేకపోవటం వల్ల వ్యాపారంపై ఎక్కువ శ్రద్ధ పెట్టలేకపోతారు. ద్వితీయార్థంలో కొంత వ్యాపార వృద్ధి ఉంటుంది. అయితే అదే సమయంలో మీరు చాలా ఖర్చు లేదా అనవసరమైన పెట్టుబడులు అయితే చూస్తారు. ఈ నెల అంతా కూడా శుక్రుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి వ్యాపారం సామాన్యంగా సాగినప్పటికీ ఆర్థికంగా కొంత మేరకు అనుకూలంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు లేదా ఆర్థిక సంస్థల సహాయం కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. ఇంకా విద్యార్థులకు చదువు పరంగా చూసుకుంటే ఆశించిన ఫలితాలను సాధించడం కొరకు బాగా కష్టపడి పనిచేయాలన్నమాట ఈ నెలలో వీళ్ళు. ఈ నెల అంతా కూడా సూర్యుని గోచారం సామాన్యంగా ఉంటుంది కాబట్టి చదువుపై శ్రద్ధ తగ్గటం, ఆటంకాలు ఎదురవటం, చదవాలన్న ఇంట్రెస్ట్ లేకపోవటం లాంటివి జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మానసికంగా కూడా వీళ్ళు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి చిన్న విషయాన్ని కూడా చిరాకు పట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ సమయంలో గురువులు లేదా పెద్దల సహకారంతో ఈ సమస్యల నుండి వాళ్ళని బయటపడేస్తే వాళ్ళు పాస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.